తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. మనం ఈ రోజు ఒక డిఫరెంట్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నామండి. ఆ టాపిక్ ఏంటంటే, అందులోకి మనం వెళ్తే గనక మనకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పేసి అంటున్నారు. ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం మన చేతుల్లోనే ఉంది అంటున్నారు. శంబాలా గురించి చాలా మంది వినే ఉంటారు. అసలు శంబాలా అన్నది మన ఊహల్లో ఉన్న ఒక ప్రాంతమా, అది రియల్ గా ఉందా? దీనికి సంబంధించి చాలా ఆసక్తికరమైన విషయాలు మనకు తెలియజేయడానికి, మన ప్రతి ఒక్క చిన్న పెద్ద అనే సమస్యకి పరిష్కార మార్గం సూచించడానికి మనతో పాటు ఉన్నారు consciousness doctor, holistic healer doctor Hariharanath Raju గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
ఓకేనండి. సో మరి రాజు గారు, నేను శంబాలా గురించి చెప్పడం జరిగింది. శంబాలా అన్నది మాకు ఎప్పటి నుంచి బాగా ప్రచారంలో ఉందంటే కల్కి సినిమా దగ్గర నుంచి అండి. ఈ అప్పటి నుంచి శంబాలా అన్నది ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్తే మనం చాలా మంచిది, అక్కడ నుంచే సత్యయుగం మళ్ళీ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి వింటూ వచ్చాము. సో అలాంటి ప్లేస్ కి మీరు వెళ్ళారు అని చెప్పేసి అంటున్నారు. సో ఒకసారి దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నామండి.
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. అసలు శంబాలా అనేది అనగానే కూడా నా ఒళ్ళంతా కూడా గూస్ బంప్ వస్తున్నాయమ్మా. అంటే అది ఒక ఎక్స్పీరియన్స్, అది చాలా చిన్న విషయం కాదు. శంబాలా గురించి నాకు ఎప్పుడు తెలిసిందంటే 2012లో మా గురువు గారు సేగు కృష్ణ రమేష్ గారు, శంబాలా రా నువ్వు కూడా వెళ్దామమ్మా హరి అని అన్నారు. అంటే ఆ రోజున నేను బయలుదేరదాం అనుకున్నాను, కానీ నాకు పరిస్థితులు అనుకూలించలేదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళాలి అంటే కనుక అందరూ వెళ్ళారమ్మా. వెళ్ళాలంటే కనుక అక్కడ ఏముండాలంటే దేహశుద్ధి ఉండాలి, ప్యూరిటీ ఉండాలి, అలాగే వాక్ శుద్ధి ఉండాలి, నిజమే మాట్లాడాలి, అసలు అబద్ధం ఆడకూడదు లైఫ్లో. మనోశుద్ధి ఉండాలి, మైండ్ ఎప్పుడూ జీరోగా ఉండాలి. అంటే ఎప్పుడు అబద్ధం అనేది మాట్లాడకూడదు, నెగిటివ్గా థింక్ చేయకూడదు, అసలు జీరో స్టేటస్లో ఉండాలి.
అంటే ఒక మనిషి ఒక ప్యూర్ సోల్ అయిపోవాలి.
అలాగే ఆత్మశుద్ధి అంటే కర్మలు ఉండకూడదండి, కర్మలు లేకుండా ఉండాలి. అలాంటి వాళ్ళకి అక్కడ వెళ్తాకే అర్హత దొరుకుతుంది అనమాట. అది యాక్చువల్గా 2012లో నాకు ఆయన చెప్పిన, నేను ఏదో నార్మల్గా శంబాలని కానీ నార్మల్గా వెళ్ళిపోవచ్చు కదా అంటే, అప్పుడు ఇంకా ప్రాచుర్యంలో కూడా రాలా, ఏ వీడియోలో ఎంత తక్కువ వచ్చినాయి. నాకు కూడా అప్పుడే కొత్త, సరే బయలుదేరదాం కదా అనుకుంటే నాకు అవకాశం దొరకలే, ఏదో రకమైన అవాంతరాలు వచ్చినాయి. తర్వాత ఆయన ఎల్లు వచ్చిన తర్వాత ఆయన అనుభవం చెప్పారు. ఆయన 2012లో శంబాల వెళ్తాం జరిగింది. అంటే అది మంగోలియా కంట్రీలో ఉందన్నమాట.
ఓహో, ఓకే.
మంగోలియా కంట్రీలో గోబీ డిజర్ట్ అని ఒక ఎడారి ఉంటుందండి. ఆ ఎడారి నుంచి లోపల కంటే వెళ్తే చైనా బార్డర్ అనమాట. అంటే హిమాలయస్కి అవతల వెండి అనమాట. మన స్టార్టింగ్లో ఉన్నాము, అది అవతల ఉందన్నమాట.
ఓ, ఓకే.
అంటే మనది ఏంటంటే ఇప్పుడు మనం నివసించే అఖండ భారతం ఏదైతే ఉందో అది కర్మభూమి అంటారండి. హిమాలయస్ ఏదైతే ఉన్నాయో పుణ్యభూమి అంటారండి. శంబాల అనేది వేదభూమి అనమాట. అంటే అక్కడ అర్హత సంపాదించుకుంటే అందరూ వెళ్ళొచ్చు.
కానీ మాకు ఏమనిపించిందంటే శంబాల అన్నది జస్ట్ మనం ఊహించుకున్న ఒక ప్రదేశం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. కానీ ఆల్రెడీ మీరు వెళ్ళొచ్చారు అంటుంటేనే అది నిజంగానే ఉందా అన్న ఒక అనుమానం కూడా వస్తూ ఉంది. దాంతోపాటు ఉంది, వెళ్ళొచ్చిన వాళ్ళు మీరున్నారు కాబట్టి అయితే ఉంది అని చెప్పేసి నమ్మకం కూడా కలుగుతుందండి.
100% అమ్మా. అంటే శంబాల అంటే ఏంటో నీకు మీకు కొంచెం వివరంగా చెప్తాను. ఫోన్ ఉంది కదండి, ఈ ఫోన్ ఏదవుతుందో పైన కనిపించేంత కూడా హార్డ్వేర్ అమ్మా, లోపల ఉన్నది సాఫ్ట్వేర్. దేనికి పవర్ ఎక్కువ?
సాఫ్ట్వేర్ తోటే పైన పనిచేస్తుంది.
అదే ఇప్పుడున్న టెంపుల్స్ అవ్వచ్చు, చర్చిలు అవ్వచ్చు, మసీదులు అవ్వచ్చు, గురుద్వారాలు అవ్వచ్చు, ప్రపంచంలో హోలీ ప్లేసెస్ ఏదవుతున్నాయో అన్నీ హార్డ్వేర్ అవుతాయి కనుక అన్నిటికీ సాఫ్ట్వేర్ శంబాల.
ఓకే.
అక్కడి నుంచే శక్తి వస్తుంది మొత్తం అంతా కూడా.
ఆహా.
అంటే అంత పవర్ ప్లేస్. అక్కడికి వెళ్తమే ఒక యోగం, ఒక అనుభవం. అంటే అక్కడికి వెళ్తాం అనేది అదృష్టం, పూర్వజన్మ సుకృతం.
కానీ నిజంగా అక్కడ నివసించే వాళ్ళు ఉన్నారంటారా?
ఓకే ఓకే, బాగా చెప్పారు, మంచి క్వశ్చన్. నివసిస్తాం అంటే ఫిజికల్ లెవెల్లో అక్కడికి వెళ్ళి మనం టచ్ చేసి రావచ్చు. కానీ మనం అక్కడ సాధన చేస్తే కనుక మన అక్కడ ఫోర్త్ గేట్ ఉంటుంది, ఫోర్త్ డైమెన్షన్లోకి వెళ్ళచ్చు. ఫోర్త్ డైమెన్షన్లోకి వెళ్తే నాకేం జరిగిందో చెప్తాను. అంటే శంబాల వెళ్ళినప్పుడు ఒక్కొక్కరికి ఒక అనుభవం జరుగుతుందండి, అందరికీ ఒకేలా జరగాలని లేదు. మీరు ఎంత సాధన చేసుకుంటే మీకు అంత ఎక్స్పీరియన్స్ అనేది అక్కడ రావడం జరుగుతుందండి. అంటే అక్కడ ఫిజికల్గా వెళ్ళాలంటే ఓన్లీ జూన్ జూలైలోనే వెళ్ళాలమ్మా, మిగతా రోజులు వెళ్తాకలేదు. ఎందుకంటే -40 డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది.
ఓకే.
అందుకనే ఓన్లీ జూన్ జూలైలోనే అక్కడ వెళ్తాక అవకాశం ఉంటుంది. అక్కడికి వెళ్ళే ముందు మనం ప్యూరిటీ అవ్వాలి. అంటే మేము ఏదైనా పాత్ర తీసుకెళ్తాం. ఆ పాత్ర తీసుకెళ్ళాలంటే అసలు మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అక్కడికి వెళ్తాం అవుదమ్మా. అంటే ప్రాబ్లం లేకుండా మనకు మనం రీరైట్ చేసుకోవాలి. సరే, మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, దాంట్లో మన టాపిక్లోకి వచ్చాం కాబట్టి. దేవుడు ఉన్నాడమ్మా?
దేవుడు ఉన్నాడని నమ్ముతాం. అలా ఉన్నారు, ఇలా ఉన్నారు, కానీ నా వరకు అయితే దేవుడు ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటాను.
సరే, ఇంకో క్వశ్చన్ అమ్మా, మీలో ఉన్నాడా బయట ఉన్నాడా?
దేవుడు మనలోనే ఉన్నాడు అని చెప్పేసి అంటూ ఉంటారు కాబట్టి నిజమే.
సరే, మీలో ఉన్న దేవుడిని మీరు చూసుకోగలిగారా?
లేదు.
మా సబ్జెక్ట్ ఏంటంటే మీలో ఉన్న దేవుణ్ణి మీకు చూపించేలా చేయగలరు. మరి మీలోనే దేవుడు ఉన్నప్పుడు మీకు ఎందుకు కష్టాలు వచ్చినాయి? మీ కష్టాలు లేవా? పొద్దున్న లేచిన కాడి నుంచి ఎన్నో స్ట్రగుల్స్ పడుతూ ఉంటారు అందరూ, రకరకాల ప్రాబ్లమ్స్, పరుగులు పరుగులు పెడతారు. దేనికోసం? రకరకాల సమస్యలతో. ఒక్కొక్కరికి ఒక ఇంట్లో ఒక సమస్య ఉంది, ఒకరికి ఆరోగ్య సమస్యలు ఉంటుంది, ఒకరికేమో ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుంది, ఒకరికి ఫ్యామిలీ స్ట్రగుల్స్ ఉంటాయి. ఇవన్నీ ఉండంటే దాని అర్థం ఏంటి? మనలో ఉన్న దేవుణ్ణి మనం చూసుకోలేకపోతున్నాం. అంటే మీలో ఉన్న దేవుణ్ణి మీకు చూపించాలి, మీకు ఆ అనుభవం కలిగించాలి, మీకు ఆ అవేర్నెస్, ఇన్రిచింగ్ అవర్ కాన్షియస్నెస్, మీ లోపల ఉన్నదాన్ని ఎతకాలి. ఇప్పటివరకు మనం ఏంటంటే బయట ఎతుకుతున్నాం, బయట ఎతికితే బయట దొరకదమ్మా, అంతా మన లోపలే ఉంది. అహం బ్రహ్మాస్మి అన్నారు. అంటే మీలో ఉన్న లోపలికి మీరు ప్రయాణం చేయగలిగితే మీకు అన్నీ తెలిసిపోతూ ఉంటాయి.
ఆ రకంగా మనము ఈ ఇక్కడ ట్రావెల్ చేపిస్తాం అందరినీ. అంటే ఫస్ట్ మీరు మా దగ్గర రావాలి. వస్తే మీకు ఏ ప్రాబ్లం ఉందో మీరు చెప్పక్కర్లా, నేనే చెప్తా.
ఓకే.
ఓన్లీ 3 minutesలో సైంటిఫిక్గా DNA లెవెల్లో మీకు ఏ ప్రాబ్లం ఉంది, ఏ ప్రాబ్లం రాబోతుంది, మీ ఫ్యూచర్ ఎలా ఉంది, మీ డెస్టినీ ఏంటి. ఇంకో విషయం అడుగుతానమ్మా, ఇంకో క్వశ్చన్ అడుగుతాను, పర్లేదు అడగచ్చా?
అడగచ్చు.
సరే, మీరు ఎందుకు పుట్టారు తల్లి?
అంటే మనం కర్మానుసారం మనం జన్మ తీసుకుంటూ ఉంటాము, అవి అనుభవించేంత వరకు మనం భూమి మీద ఉంటాం.
సరే, ఎందుకు బతుకుతున్నారు, ఎవరి కోసం బతుకుతున్నారు, దేనికోసం బతుకుతున్నారు?
నిజంగా అది చెప్పడం అంటే చాలా కష్టం అండి. ఎందుకు బతుకుతున్నామో తెలియదు, కానీ అసలు ఎందుకు పుట్టామో అన్న మాత్రం కర్మని మనం బ్యాలెన్స్ చేసుకోవడానికి పుడతామన్న మాత్రం తెలుసు.
మన పర్పస్ ఏంటమ్మా? ప్రతి ఒక్కరికి డేట్ ఆఫ్ బర్త్ నుంచి డెత్ ఆఫ్ బర్త్ వరకు స్పాన్ ఆఫ్ లైఫ్ ఉంటుంది. ఇది పర్పస్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ పర్పస్ ఏంటి అంటే అలా అనుకోవద్దు, మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు, మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ చేశానని అనుకోవద్దు.
<laughs>
అయితే ఏంటంటే ఒక మంచి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే కనుక, ప్రజలందరూ దాని కనుక పాత్ర రాగలిగితే కనుక ఈ సుమన్ టీవీ ద్వారా చాలామంది మనం హెల్ప్ చేయొచ్చమ్మా. అంటే ఎవ్వరూ ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక సమస్యతో ఎక్కడ స్టకప్ అయిపోయారు. అక్కడి నుంచి వాళ్ళకి తెలియట్లేదు ఎలా చేయాలో. రోజు మనం ఏదైతే చూస్తున్నామో ఇవన్నీ నిజాలే, కానీ అది ఆ కాలం అమ్మ. కాలం మారింది, అన్నీ అప్డేట్ అయినాయి, కానీ ఇది అప్డేట్ అవ్వాల. ఎందుకంటే ఇటు మెడికల్ సైన్సు, ఇటు స్పిరిచువల్ సైన్సు కనెక్ట్ అవ్వట్లేదు, డిస్కనెక్ట్ అయిపోయింది. ఎవరి పాత్ర వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నేనేంటే డాక్టర్ కాబట్టి నేను మెడికల్గా చెప్తాను, నేను సైంటిఫిక్గా క్వాంటమ్ ఫిజిక్స్లో రీసెర్చ్ చేశాను కాబట్టి సైంటిఫిక్గా చెప్తాను. హిమాలయాల్లో ఉన్న శంబాలా వెళ్ళి రావడం జరిగింది కాబట్టి అక్కడ ఎక్స్పీరియన్స్ పొందాను కాబట్టి నేను స్పిరిచువల్ కనెక్ట్ చేశాను.
అయితే మరి శంబాలా నుంచి వచ్చిన ఆ శక్తి వల్ల మనలో ఉండే ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా మనం క్యూర్ చేసుకోవచ్చు అని మీరు అంటున్నారు కదండి?
100% అమ్మా. అంటే యూనివర్స్లో శక్తి ఉంది, మీలో కూడా శక్తి ఉంది. రెండు సింక్రనైజ్ చేయగలిగితే మీకు అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. మన కర్మలని, మన ప్రాబ్లమ్ని ఏ భగవంతుడు క్లియర్ చేయలేడు, ఏ గురువు క్లియర్ చేయలేడు. నీకు నువ్వు రీరైట్ చేసుకోవచ్చు. ఆ రీరైట్ చేసుకుంటాకే మేము దారి చూపిస్తాం. ఎంత పెద్ద ప్రాబ్లం అయినా మనకి ఫిజికల్ లెవెల్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎమోషనల్ లెవెల్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, మెంటల్ లెవెల్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంటలెక్చువల్ లెవెల్లో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, స్పిరిచువల్ లెవెల్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏ ప్రాబ్లం అయినా అన్నిటికీ మనకి ఇక్కడ పరిష్కారం ఉందమ్మా. అదే మనకి Shambhala 360 solutions.
Okay. Shambhala 360 degree solutions వల్ల ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం తెలుసుకోవచ్చు. అది ఎలా అన్నది మనం తర్వాత తర్వాత వచ్చే వీడియోస్లో మనం మాట్లాడుకుందామండి.
100% అమ్మా.
మరి చాలా చక్కటి విషయాలు మాకు తెలియజేసినందుకు, ఒక ధైర్యాన్ని ఇచ్చినందుకు, సమస్యతో కృంగిపోవద్దు, ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంది శంబాలా 360 వల్ల అని చెప్పేసి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా. ఎందుకంటే అంతా మనలోనే ఉందమ్మా, బయట ఏమీ లేదు. మనం భయపడకూడదు. ఫస్ట్ మనకు ప్రాబ్లం వచ్చింది అంటే యూనివర్స్లో మనకు సొల్యూషన్ ఉంటుంది. మనం ఎక్కడ ఎతకాలి? యూనివర్స్ ద్వారా మన లోపల ఎతకగలిగితే కనుక మనకి మనమే సొల్యూషన్ చేసుకోవచ్చు. అంతా మీ లోపలే ఉంది, నా దగ్గర ఏం లేదమ్మా, నేను మీరు ఒకటే. కానీ నేను ఒక వే చూపించగలుగుతాను అంతే, మీకు మంచి జరుగుతుంది.
ఓకే.
Thank you అమ్మా. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. నమస్కారం.